చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల AMARAVATHI కోసం, పోలవరం సాకార చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
పథకాలన్నీ కూడా అమలు కావాలి అన్న సమర్థుడైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని, కొత్త రాష్ట్ర రాజధాని ఆయన టైంలోనే అవుతుందని, నిరుద్యోగ సమస్య కూడా ఆయన టైంలోనే అవుతుందనే ఉద్దేశంతో ఇవాళ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు విశ్వసిస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్లకుండా పలాయనం వెళ్ళటం వల్లే ఇవాళ బాధ్యత లేని ప్రతిపక్ష నాయకుడు మరలా ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఎలా ఉంటుందని ప్రజలే చర్చించుకున్నారు. ఇవాళ నీతికి అవినీతికి ఇవాళ పోరాటం, నీతిమంతుడైన చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, అన్ని వర్గాల ఆదరణ కొనుక్కున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఇవాళ వందలాది మందితో ఈడే అంజిబాబు గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, అలాగే నాగుల్ మీరా గారు, చైర్మన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు పూలా గారి సమక్షంలో కూడా జాయిన్ అయ్యారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అన్ని వర్గాలు మద్దతు పెడుతుంది. ఎందుకంటే ఇవాళ ఇలా ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎక్కడా లేరు. మరి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు స్థానికుడైన ఎమ్మెల్యే గారు అభివృద్ధి పదంలో ఇవాళ నియోజకవర్గ అన్ని రంగాల్లో కూడా తీసుకెళ్లారు. ఏ విధమైన మచ్చ లేకుండా ఎంపీగా కొనకళ్ళ నారాయణ గారు కూడా పనిచేస్తున్నారు. వీరిరువురికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి సుస్థిర పాలన కోసం చంద్రబాబు నాయుడు.
మరి ఈ 5 సంవత్సరాల్లో ఒక శాసనసభ్యుడిగా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఈ రోజు ప్రజల దగ్గరకు వచ్చి ఓటు అడిగే హక్కు మాకే ఉంది, ఒక తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికే ఓటు అడిగే హక్కు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున అడ్డదారిన అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతిపక్ష నాయకుడు గాని, ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తా ఉన్న ప్రతిపక్ష నాయకుడు గాని కులాలు రెచ్చగొట్టి, మతాలు రెచ్చగొట్టి ప్రజలకు విషబీజాలు ఏ విధంగా అయితే లేనిపోయినాయని చెప్పి ఓట్లు కాజేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. గత మంత్రిగా పనిచేసినప్పుడు ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేయకపోగా నేను ఇది చేశాను ఓట్లు అడిగే సత్తా అతనికి లేదు. ఈ రోజున మా పార్లమెంటు సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు ఉన్నారంటే మా సోదరుడు, మేము గర్వంగా ఫీల్ అవుతాం. 2 సార్లు పార్లమెంటు సభ్యుడిగా పనిచేశారు. ఎక్కడా చిన్న మచ్చ కానీ వివాదం కానీ లేదు. ఈరోజు మచిలీపట్నం విజయవాడ హైవే మీద ప్రయాణం చేస్తా ఉన్నాము అంటే ఆయన కృషి దీని వెనకమాలుంది. నిజమైన బీసీ ఎవరైనా ఉన్నారు అంటే రామలక్ష్మణ్ లాంటి బుల్లయ్య గారు కానీ ఎంపీ గారు కానీ మచిలీపట్నంలో అందుబాటులో ఉండి ఆయన మీద పోటీ చేస్తున్న వ్యక్తి కూడా జిల్లాలు దాటి ఎక్కడా అభ్యర్థి పేరు తెలవదు చాలా మందికి. ఈ రోజున సూట్ కేసులు పట్టుకొచ్చి పార్లమెంటు సభ్యుని మీద పోటీ చేస్తా ఉన్నా ఆ అభ్యర్థి ఎక్కడుంటాడో ఎవరికీ తెలవదు. నా మీద పోటీ చేస్తున్న అభ్యర్థి 15 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్నాడు. అభివృద్ధి చేయలా, అభివృద్ధి చేయకుండా కులాల పేరు చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నాడు. ప్రజలు అప్రమత్తంగా ఉండి ఈ రోజున వైసీపీ పార్టీ ఎన్నికల తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో వైసీపీ అనేది ఉండదు, పుట్టగతులు లేవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు సభ్యులు కొనకళ్ళ నారాయణ కానీ అసెంబ్లీ అభ్యర్థిగా మేము కానీ పోటీ చేస్తా ఉన్నాం. అందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తాం.